రెండు విషయాలు ఓపెన్ అనా ఒకటి మనకి నిన్న నైట్ కూడా ఫోన్ వచ్చింది మనం ఆదోనే అడిగినాం అవునులేనా దానికి ఆదోని నిలబడింది మీ వాళ్ళు కూడా విశ్వ ప్రయత్నాలు చేసినారు ఆలూరు నిలబడింది అవునులేనా ఇప్పుడు ఆదోనే అనే ఆలూరు అనే పడతది అవునులేనా మేము అంటే ఒక మ్యూచువల్ అండర్స్టాండ్ ఈ రోజు ఆలూరు లో మీటింగ్ ఉంది అదే పనిగా మీరు మాతో ఓకే అంటే మేము ఆలూరు కూడా మాకు ఓకే అనే ప్రపోజల్ మేము పంపించేదానికి ఈ రోజు రెడీ ఉన్నాం మీరు ఆదోనే తెచ్చుకోండి మేము ఆలూరు కి టైవర్ట్ చెప్పేస్తాము ఆలూరులో ఇదని చెప్పేస్తామని అనుకుంటున్నాం అవును అవును దీనికి ఆ రోజు మన పిల్లలు చిన్నోళ్ళు ఉంటారు కాబట్టి నేను ఆ రోజు ఏం మాట్లాడలేదు నువ్వు అన్నలతో మాట్లాడగలవా మనకి ఏమనేది నేను మాట్లాడతాను ఖచ్చితంగా మాట్లాడతాను ప్రపోజల్ నువ్వు మాట్లాడు ఒక గంటలో మీరు ఒక గంటలో మేము ఆలూరు నుంచి రిపోర్ట్ పంపిస్తాం మీ ప్రయత్నం ఆధార్ ఫుల్ పెట్టేసేయండి మేము రిపోర్ట్ పంపిస్తాం మేము దీనికైనా రెడీ ఉన్నాము ఇంకా

దయచేసి ఎవరికి లీక్ చేద్దాను హ్యాపీగా చేసుకుందాము పొజిషన్ బాగుంది మన అలయన్స్ గవర్నమెంట్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది అన్ని ఉన్నాయి మేము కూడా ఆలోచిస్తున్నాం సరే అంత జిద్దు కూడా ఎందుకని చెప్పి మేము కూడా ఆడుకోవడానికి చెప్పి ఓపెన్ టు ఓపెన్ ఏదన్నా ఉంది ఓకే అంటే నేను రిపోర్ట్ పంపించేస్తాను మళ్ళీ తర్వాత ఎందుకంటే అంటే పైన కూడా ఖచ్చితంగా మా పురుషం వెళ్ళడానికి మేము ముట్ట చెప్పాల్సిందే అవును అవును లేదా అది ఏదన్నా అది మేమే చూసుకుంటాం ఇంకా సాధక బాధకాలు ఉంటాయి మీ పార్టీల వాళ్ళకి తెలుసు మన వాళ్ళు కూడా తెలుసు ఏదో అడ్జస్ట్ చేసుకుందాం అక్కడ గెలిచిన మా దృష్టం ఉంటది ఇక్కడ మీరు కంటూ బాగుంటుంది మేము కూడా ఓపెన్ హార్ట్ గానే పనిచేస్తాం దానికైనా ఇబ్బంది లేదు సరే సరే మాట్లాడతాను చిన్న చిన్న వాళ్ళకి ఎవరికి ఇన్ఫర్మేషన్ చెప్తున్నా చెప్తున్నా ఎందుకంటే బాగుండదు ఒకటే వాళ్ళు మాట్లాడుకుంటాం కాల్ చేయి నేను మాట్లాడతాను పెద్దయంతో ఎంతో మాట్లాడు ఉపపద్మంతో మాట్లాడకు మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తాను అంతే కొంచెం పక్క దగ్గర ఉంటే కూడా చెప్పొద్దు అని చెప్పి నా నేను కూడా ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడుతున్నా రైట్ ఓకే ఓకే రైట్